Audio Jungle. Audio Jungle.
Video లేకపోతే
అన్నీ
ఏం కదే వదిలే నిజంగా.
ఇంటికి పోదామా? ఇంటికి పోదామా? సరే, లలిత ఆఫీసు. నా పేరు మీ పేరు చెప్పండి.
నీ సమస్యలు ఏమన్నా ఉన్నాయా? ఇక్కడ పొలాలు కానీ ఇళ్ళు కానీ ఏమన్నా ఉన్నాయా? పన్నులు ఏమన్నా కడుతున్నారా నీకు?
జమీలా.
అట్నే కాలువలు ఏమన్నా తీస్తున్నారా లేదా?
రేషన్ కార్డు మార్పు.
లేదా నీకు పెన్షన్ ఉందా లేదా?
చేయండి. అంటే అందరికీ సౌకర్యం. ఇక్కడి నుంచి పోవడానికి ప్రతి ఒక్కరికి ఇరవై ఇరవై నలభై రూపాయలు ఖర్చు అవుతున్నది. అది వృధా ప్రయాస. ఇప్పుడు వీళ్ళు ఉన్న స్థాయిలో అది సానుకూలంగా లేదు. ఉన్నదాన్ని కానీ తీసేయడం కూడా పొరపాటు. దానికి ఏదో వాళ్ళకి అనుకూలంగా చేస్తే అయిపోయేది. అది వేరే సబ్జెక్ట్. వాళ్ళ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏదో మనకు తెలియదు.
అదే అదేవిధంగా స్కూల్లో టీచర్ సమస్యల మీద, అంటే మన కరెంటు బిల్లులు ఏ విధంగా వస్తున్నాయి, అదేవిధంగా ఇంటి పన్నులు ఏమన్నా పెంచారా, అదేవిధంగా డ్రైనేజీ తీస్తున్నారా లేదా, అట్లే ఇంకేమన్నా మన సమస్యలు ఉంటే అవి తీసుకొని మనం కమిషనర్ కానీ
ఏమైనా ఇబ్బందులు గవర్నమెంట్కి రావాల్సిన కానీ రూపాయలు ఏదైనా ఉంటే చెప్పు, రాసుకుంటాను. అది ఓకేనా?
చదువుకున్నా నారాయణలో పీజీ సీట్ వచ్చింది.
అలా నేను జాగ్రత్త.
సిటీ నియోజకవర్గంలో ప్రజా చైతన్య యాత్రలో భాగంగా పలు వార్డుల్లో ఈరోజు సిపిఎం పార్టీ కార్యకర్తలు, సభ్యులు అందరూ కూడా ప్రజల దగ్గరికి ఇంటింటికి వెళ్ళి కలుస్తూ ఉన్నారు. అయితే ఈ కలిసేటటువంటి సందర్భంలో ఈరోజు ఇక్కడ యాభై మూడవ డివిజన్ వెంకటేశ్వరపురంలో ఇంటింటికి తిరుగుతూ ఉంటే ఒక మహిళ తీసుకొచ్చి నలభై వేల రూపాయలు ఇంటి పన్ను వేశారన్న, ఈ ఇంటి పన్ను కట్టకపోతే మా కరెంటు కట్ చేస్తామని చెప్పి బెదిరిస్తున్నారనేటటువంటి మాట చెప్తున్నారు. మరో చోట ఇరవై ఐదు వేల రూపాయలు కొలాయి పన్ను, ఇరవై ఐదు వేల రూపాయలు కొలాయి పన్ను వేశారు, మా కొలాయి కనెక్షన్ కట్ చేస్తాం వారం రోజుల్లోపు కానీ కట్టకపోతే అని బెదిరిస్తున్నారు అని అంటున్నారు. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఈ ప్రభుత్వం కానీ నూట అరవై ఆరు టీములు నూట అరవై ఆరు టీములు కొత్తగా మూడు రోజుల క్రితం అదనంగా ఈ యొక్క ఇంటి పన్నులు, కొలాయి పన్నులు వసూలు చేయడానికి ఈరోజు ఖజానా నింపుకోవడం మీద శ్రద్ధ పెట్టి ఈరోజు ఈ టీమ్స్ అన్నీ వేశారు. మేము తప్పు పట్టడం లేదు. అయితే ఒకటి చెప్తున్నాం, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి మౌలిక సదుపాయాల కల్పన మీద మీరు ఏ మేరకు సమీక్ష చేస్తూ ఉన్నారు? మౌలిక సదుపాయాల కల్పన అనేటటువంటిది మంచినీళ్లు తాగేందుకు గుక్కెడు మంచినీళ్ళు ఈ ప్రాంతంలో రావడం లేదు. దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. తగినంత మంది పారిశుద్ధ్య సిబ్బంది లేక ఎక్కడ చెత్త అక్కడ పేరుకోబోయింది. ఈరోజు నూట పది ట్రాక్టర్లు పెట్టారు, ప్రైవేట్ ట్రాక్టర్లు. అడిషనల్గా మెన్నని కేటాయించారు. కానీ ప్రజలకి మాత్రం కనీస మౌలిక సదుపాయాలు అందడం లేదు. గొంతు మీద కత్తి పెట్టి ఈరోజు ఇంటి పన్నులు, కొలాయి పన్నులు వసూలు చేస్తామనేటటువంటి విధంగా చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు. ఈ హక్కు ఎవరిచ్చారు ఈ ప్రభుత్వానికి కానీ ఈ కార్పొరేషన్ యంత్రాంగానికి కానీ అని చెప్పి సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒకటే అడుగుతా ఉన్నాం, ఇటువంటి దౌర్జన్యాలు బెదిరింపులకు పాల్పడితే సహించేది లేదు. ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీ దౌర్జన్యాలు బెదిరింపులకి ఎవరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు మీకు అండగా ఉంటుంది. అటువంటి దౌర్జన్యాలు బెదిరింపులు ఎక్కడైనా చేస్తే మా దృష్టికి తీసుకురండి, వాటిని సీరియస్గా ఎదుర్కొంటామని చెప్పి ఈ విధంగా చెప్తా ఉన్నాం. మున్సిపల్ కమిషనర్ గారికి కానీ ప్రభుత్వానికి కానీ ఒకటే చెప్తున్నాం, ఇది మంచి పద్ధతి కాదు. ఇది కార్పొరేషన్ చట్టంలో కూడా ఇది లేదు. భారత రాజ్యాంగానికి భిన్నంగా ఈరోజు ఇక్కడ ఈ రకమైన పరిస్థితులు నెల్లూరు నగరపాలక సంస్థలో ఖజానా నింపుకోవడమే లక్ష్యంగా ఈ పనులు చేయడం అనేది సరైన చర్య కాదు. విరమించుకోవాలని, ఇంకా ప్రజలకు వెసులుబాటు ఇవ్వండి. ఇదిగో మేము వడ్డీ మాఫీ ఇస్తాం, లేదో మీరు బకాయిలు ఉంటే ఇవి కట్టడానికి నాలుగు వాయిదాల్లో కట్టండి, ఐదు వాయిదాల్లో కట్టండి, ఆ రకంగా చేయాలి. కానీ ప్రజల గొంతు మీద కత్తి పెట్టి పన్నులు వసూళ్లు అనేటటువంటిది నూట అరవై ఆరు టీములు వేసి ఉన్న పన్నులు పెంచేటటువంటి చర్యలకు పాల్పడడాన్ని మేము సిపిఎం పార్టీగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఆ చర్యలు విరమించుకోవాలని ప్రజా చైతన్య యాత్రల సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మేము ప్రస్తుతం యాభై మూడో డివిజన్లో డోర్ టు డోరు సమస్యల మీద తిరుగుతున్నాము. అనేక సమస్యలు వస్తున్నాయి. కుళాయిల్లో నీళ్లు రావటం లేదు. అదేవిధంగా ఇంటి పన్నులు విపరీతంగా పెంచారు. అట్నే కరెంటు బిల్లులు కూడా మూడు వందల బిల్లు వస్తే ఆరు వందల రూపాయలు, మూడు వందలు కాల్చిన దానికి మూడు వందలు అదనమైనటువంటి బిల్లులు వేస్తున్నారు. అదేవిధంగా వాటర్ అనేది ఇప్పుడు ఈ బ్రిడ్జి కట్టే సందర్భంలో ఇళ్ళు పగలగొట్టారు. ఆ కుళాయిలన్నీ నీళ్లు వేస్ట్గా పోతున్నాయి. ఆ వేస్ట్ పోయినందువల్ల రైలు కట్టకి మెయిన్ రోడ్డుకి మధ్యలో కుళాయిల్లో నీళ్లు రావటం లేదు. ఆ కుళాయిల్లో నీళ్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే ఆ నీళ్లు వచ్చేదానికి ఏర్పాటు చేయాలా. అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వ బ్యాంకు లేదు. గతంలో ఎన్నోసార్లు మేము అనేక సార్లు కరపత్రాలు వేసి డోర్ టు డోర్ తిరిగి కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్కి ఇచ్చాము, ఆర్డీఓకి ఇచ్చాము, ఎంఆర్ఓకి ఇచ్చాము, అట్నే కెనరా బ్యాంక్ ఆర్ఎం వాళ్ళకి ఇచ్చాము. అయినా కూడా సమస్య పరిష్కారం కాలేదు. ఆ సమస్యని ఖచ్చితంగా పరిష్కారం చేయాలా. ఆ విధంగా చేయని పక్షంలో జనం అందరిని తీసుకొచ్చి దాని మీద ఒక పోరు యాత్ర, జన చైతన్య యాత్ర అనే పేరుతో మేము అందరం కూడా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ముట్టడిస్తాం కామ్రేడ్స్.